ప్రతాపుడి అహంకారం. కృష్ణాపురం జమీందారు నరేంద్రుడు మంచివాడు, నెమ్మదస్తుడు. ఆయన జమీందారీలో వ్యవహారాలు చూడ్డానికి నలుగురు ప్రధానోద్యోగులున్నారు. ప్రతి ప్రధానోద్యోగి క్రింద 25 మంది చిన్న ఉద్యోగులున్నారు. ప్రధానోద్యోగులు కొంతమంది చిన్న ఉద్యోగుల చేత సొంత పనులు మాత్రమే చేయిస్తున్నారని, జమీందారీ పనులు చాలా వరకు అందువల్ల వెనకబడిపోతున్నాయని ఆయనకు తెలిసింది. నరేంద్రుడు ముందు ఈ విషయం నమ్మలేదు. ఆయన వాళ్ల మీద నిఘా వేసి అది నిజమేనని తెలుసుకున్నాడు. అప్పుడు ఆయన తల్లితో ఈ విషయం చెప్పి ఆ నలుగురిని పనిలోంచి తీసేస్తానన్నాడు. నరేంద్రుడి తల్లి అందుకు ఒప్పుకోక, వాళ్ళ నలుగురు వయసులో నీకంటే పెద్దవారు, మన కుటుంబానికి నమ్మకస్తులు. వాళ్ళు తప్పు చేసినా మీ నాన్న ఏమీ అనేవాడు కాదు. వాళ్ళ మనసులు నొప్పించకుండా సరైన దారిలో పెట్టగలిగితే సరే, లేకుంటే ఊరుకో. ప్రధానోద్యోగులు మనకు నమ్మకంగా ఉంటే చాలు. వాళ్ళు పని సరిగ్గా చేయకపోతే ఇబ్బంది పడేది ప్రజలు. ప్రజల గురించి మరీ ఎక్కువ పట్టించుకోవడం మంచిది కాదని మీ నాన్న అనేవాడు అని హితబోధ చేసింది. జమీందారుకిది నచ్చలేదు. కానీ తల్లి మాటను కాదనలేక ఆయన ప్రధానోద్యోగుల జోలికి వెళ్ళలేదు. ఒక్కసారి మాత్రం వాళ్లను పిలిచి, జమీందారీ వ్యవహారాలు కుంటి నడక నడుస్తున్నాయి. మీ కింద అందరూ సక్రమంగా పనిచేస్తున్నారు కదా అని అడిగాడు. ఇందుకు వాళ్ళు వినయంగా, అంతా సక్రమంగా పనిచేస్తున్నారు. కానీ రోజురోజుకు జమీందారీ వ్యవహారాలు పెరుగుతున్నాయి. మరికొందరు ఉద్యోగులను నియమించాల్సి ఉంది అన్నారు. ఛత్రపురంలో నరేంద్రుడి బాబాయి ఉంటున్నాడు. ఆయన తనకున్న 100 ఎకరాల పొలాన్ని సమర్థవంతంగా సాగు చేయిస్తూ ఎంతో వైభవంగా జీవిస్తున్నాడు. ఆయన పేరు చతురుడు. పేరుకు తగ్గట్టే తన వద్దకు వచ్చిన వారందరినీ చతురోక్తులతో నవ్విస్తుంటాడాయన. కొన్నాళ్లపాటు బాబాయి దగ్గరకు వెళితే తన మనసుకు ప్రశాంతత చేకూరుతుందని నరేంద్రుడు అనుకున్నాడు. చతురుడు నరేంద్రుడిని ప్రేమాభిమానాలతో ఆదరించి కుశల ప్రశ్నలు వేశాడు. జమీందారు తన ఇబ్బందుల గురించి చెప్పుకుని, నా సమస్యకు పరిష్కారమున్నట్లు తోచదు. జమీందారీని వదిలి నీలాగా ఎక్కడైనా 100 ఎకరాల పొలం తీసుకుని సాగు చేసుకుంటే ఏ సమస్యలు లేకుండా సుఖంగా జీవించవచ్చునేమో అన్నాడు. దీనికి చతురుడు నవ్వి, 100 ఎకరాల భూమిని సాగు చేయడం సులభమేం కాదు. ఎలాంటి సమస్యనైనా పరిష్కరించి ఏ వ్యవహారాన్నైనా చక్కబెట్టగల ప్రతాపుడు నా కుమారుడు కాబట్టి అది సులభమయ్యింది అన్నాడు. ఈ మాటలకు నరేంద్రుడు ఆశ్చర్యపడి, అయితే ప్రతాపుణ్ణి నాతో పంపించు, నా సమస్యను పరిష్కరించగలడేమో ప్రయత్నిస్తాను అన్నాడు. ప్రతాపుడు నీ సమస్యను పరిష్కరించగలడనే నమ్మకం. కానీ నీతో పంపడం నాకిష్టం లేదు. ఎందుకంటే వాడి అహంకారం ఇంత అంతా కాదు. ఈ 100 ఎకరాల పొలాన్ని చక్కగా సాగు చేయిస్తున్నందుకే వాడు కన్ను మిన్ను కానకుండా ఉన్నాడు. ఇప్పుడు నీ సమస్యను పరిష్కరించాడంటే వాడికిక పట్టపగ్గాలుండవు. ఏమైనా భరించగలను, కానీ అహంకారాన్ని భరించడం నా వల్ల కాదు. వాడిలోంచి అది పోగొట్టాలని ఎన్నో ప్రయత్నాలు చేశాను, ఫలించలేదు అన్నాడు చతురుడు. అప్పుడు నరేంద్రుడు నవ్వి, నీ సమస్య చిన్నది, నా సమస్య పెద్దది. ప్రతాపుడు నా సమస్య తీర్చితే నేను నీ సమస్య తీర్చగలను అన్నాడు. మొదటిది జరుగుతుంది, రెండోది జరగదనే నా నమ్మకం అంటూనే చతురుడు ప్రతాపుణ్ణి నరేంద్రుడితో పంపడానికి అంగీకరించాడు. తర్వాత ఆయన నరేంద్రుడితో, నీ సమస్యను తీర్చగలవారు ప్రపంచంలో లేరని ప్రతాపుడి గురించి అందరూ గొప్పగా చెబితే విని వచ్చానని చెప్పు. అప్పుడే వాడు నీతో వస్తాడు అన్నాడు. కను చీకటి పడుతుండగా ప్రతాపుడు పొలం నుంచి వచ్చాడు. నరేంద్రుడు అతన్ని పలకరించి బాబాయి చెప్పిన విధంగా సాయం కోరాడు. ప్రతాపుడు ఉబ్బి తబ్బిబ్బయ్యి నరేంద్రుడి సమస్య గురించి మరికొన్ని వివరాలు తెలుసుకుని, ఈ మాత్రం దానికి నేను నీతో రావాలా? ఒక ఉపాయం చెబుతాను. అమలు పరిచాక 2 నెలలలో పూర్తి ఫలితం కనపడకపోతే నన్నడుగు అన్నాడు. నరేంద్రుడు ప్రతాపుడు చెప్పిన ఉపాయం విని కృష్ణాపురం చేరుకున్నాడు. ఆయన తన నలుగురు ప్రధానోద్యోగులను పిలిచి, మీరు నా తండ్రిగారి కాలం నుంచి దివానంలో పనిచేస్తున్నారు. మిమ్మల్ని నేను మా బంధువుల్లా గౌరవిస్తాను. ప్రస్తుతం జమీందారీ వ్యవహారాలకు డబ్బు సరిపోవడం లేదు. మీరంతా నాకు సహకరిస్తే మన ఆదాయం పెంచగలను. అందుకు అవసరమైతే మీరు మరికొందరు చిన్న ఉద్యోగుల్ని అదనంగా ఇవ్వగలను. అవసరం లేదనుకుంటే ఇప్పుడు ఉన్న వారిలో కొందరిని తొలగిద్దాం అన్నాడు. నలుగురు ప్రధానోద్యోగులు ఎంతో ఉత్సాహంగా జమీందారుకు సహకరిస్తామని మాట ఇస్తూనే తమకింకా చిన్న ఉద్యోగులు కావాలన్నారు. ఇందుకు నరేంద్రుడు, అయితే ఒక పని చెయ్యండి. ప్రతి ఉద్యోగికి ఏమేం పని ఇస్తున్నారో కాగితం మీద రాయండి. తానేం చేశాడో ప్రతి ఉద్యోగి కాగితం మీద రాసి మీకు ఇవ్వాలి. ఆ విధంగా వాడు చేసిన పని ఖచ్చితంగా మీకు తెలుస్తుంది. వాడు వారానికి తగ్గ పని చేయలేదంటే మీరు హెచ్చరించవచ్చు. మీ మంచితనాన్ని చిన్న ఉద్యోగులు దుర్వినియోగం చేయకుండా ఇందువల్ల వీలవుతుంది అన్నాడు. నలుగురు ప్రధానోద్యోగులు ఇందుకు ఉత్సాహంగా ఒప్పుకున్నారు. అప్పుడు నరేంద్రుడు మరొక మాట, మీ మంచితనాన్ని చూసి పనివాళ్లు లోకువ కట్టవచ్చు. ఉద్యోగులు ఏం పని చేశారో మీకు తెలుస్తూనే ఉంటుంది. వాళ్ళు కాగితం మీద రాసిన పని నిజంగా చేసినట్టు మీరు ధృవీకరిస్తూ సంతకాలు పెడుతుండండి. ఆ విధంగా ఉద్యోగులు మీరంటే భయం ఉంటుంది.
కాగితం మీద మీ సంతకం లేకపోతే వాళ్ళు పని చేసినట్టు కాదు అన్నాడు. ప్రధానోద్యోగుల ఉత్సాహం రెట్టింపయింది. నరేంద్రుడు కొంచెం ఆగి, మరొక సంగతి, ఎక్కువ పని చేసిన వారికి ఎక్కువ జీతం, తక్కువ పని చేసిన వారికి తక్కువ జీతం. తుది నిర్ణయం మీదే అన్నాడు. ప్రధానోద్యోగులు జమీందారు తెలివిని విపరీతంగా మెచ్చుకుని, మీరు ప్రవేశపెట్టిన ఈ సంస్కరణల వల్ల జమీందారీ ఎంతో వృద్ధి చెందుతుంది అన్నారు. అలా జరగాలనే నా కోరిక. కానీ మీ వంటి మంచివారిని ఎవరైనా మోసగిస్తారా? కొందరు చిన్న ఉద్యోగులు మిమ్మల్ని మొహమాట పెట్టి తప్పుదారిలో నడిపిస్తారు. పని చేయకుండా పని చేశామని రాసి సంతకాలు పెట్టమంటారు. మీరు వాళ్ళు రోజు ముఖం ముఖం చూసుకోవాలి కాబట్టి మీకు ఇబ్బందిగా ఉంటుంది. అందుకే సంతకాలైనాక ఆ కాగితాలు నాకు పంపిస్తే నేను కూడా వాళ్ళు పనులు చేస్తున్నారో లేదో పరీక్షిస్తాను. కాగితంలో రాసిన పని జరిగి ఉండకపోతే వాళ్లకు 3 శిక్షలు. 1 పని చేయనందుకు, 2 తప్పుడు సమాచారం ఇచ్చినందుకు, 3 మిమ్మల్ని మొహమాట పెట్టినందుకు అన్నాడు నరేంద్రుడు. ప్రధానోద్యోగుల ముఖాలు మాడిపోయాయి కానీ వాళ్ళేమీ అనలేకపోయారు. అప్పుడు నరేంద్రుడు మళ్ళీ, ఉద్యోగులు తిన్నగా ఉండకపోతే వాళ్లను పనిలోంచి తీసేయవచ్చు. ఆ విషయంలోనూ సర్వాధికారాలు మీవే. అయితే పని గురించి ఉద్యోగులు ఇచ్చే సమాచారాన్ని బట్టి వాళ్ల విషయంలో నిర్ణయాలు తీసుకోవాలి అన్నాడు. దీనితో ప్రధానోద్యోగులకు అసలు విషయం అర్థమైంది. కొత్త వారిని పనిలోకి తీసుకోవాలన్నా, పాతవారిని పనిలోంచి తీసేయాలన్నా, బాగా పనిచేసేవారికి ఎక్కువ జీతం ఇవ్వాలన్నా అన్నిటికీ పనిని బట్టే లెక్క ఉంటుంది. ఆ పనిని లెక్కగట్టడానికి జమీందారు తిరుగులేని పద్ధతి ఎన్నుకున్నాడు. ఇంతకాలం అలాంటి పద్ధతి లేక తమ ఆటలు సాగాయి. ఇక సాగవు. నెల రోజులు గడిచేసరికి అప్పటికే పనిలో ఉన్న వారే ఎప్పుడూ చేయనన్ని ఎక్కువ పనులు చేశారు. ప్రధానోద్యోగులు తమ స్వంత పనులకు వేరే ఏర్పాటు చేసుకున్నారు. ఎందుకంటే చిన్న ఉద్యోగులకు ప్రధానోద్యోగుల సిఫారసును బట్టి కాక పనిని బట్టి ప్రతిఫలం లభిస్తున్నది. అలాంటప్పుడు వాళ్ళు వారి పనులెందుకు చేస్తారు? ఇది గమనించి నరేంద్రుడెంతో సంతోషించి చక్రధరపురం వెళ్ళి చతురుడిని కలుసుకుని, మన ప్రతాపుడు సామాన్యుడు కాదు. వాడిని నా వద్దకు పంపకూడదా? దివానుగా ఉండి నాకు సాయపడతాడు అన్నాడు. చతురుడు నవ్వి, వాడి మితి మించిన అహంకారం గురించి నీకు ముందే చెప్పాను కదా. ఇప్పుడు వాడు నిన్ను చాలా తక్కువ చేసి చూస్తాడు. అది నువ్వు భరించలేవు అన్నాడు. నువ్వు చెప్పింది నాకు గుర్తుంది. వాడి అహంకారం తగ్గడానికి ఉపాయం ఆలోచించాను.
శబరివనంలో ప్రద్యుమ్నుడనే యోగి ఉన్నాడు. ఆయన మహాజ్ఞాని. మన ప్రతాపుడే కాదు, ఈ ప్రపంచంలోని ఏ మేధావి కూడా ఆయన కాలిగోటికి పోలడు. ఆయన ఎవరితోటి ఒక్క మాట కూడా మాట్లాడడు. తన వద్దకు ఎవరూ రాకుండా రక్షణ కల్పించమని ఆయన నన్ను కోరాడు. మన ప్రతాపుడు ఆయనతో వారం రోజులు గడిపాడంటే వాడి జ్ఞానం పెంపొందుతుంది, అహంకారం నశిస్తుంది అన్నాడు. నరేంద్రుడు సరే, ఆ ప్రద్యుమ్నుణ్ణి కలుసుకునేందుకు ప్రతాపుణ్ణి ఒప్పించే భారం నీది. వాడిలో మార్పు వస్తే నాకెంతో సంతోషం అన్నాడు చతురుడు. రాత్రి ప్రతాపుడు పొలం నుంచి రాగానే నరేంద్రుడు అతడికి ప్రద్యుమ్నుణ్ణి గురించి చెప్పి, యోగి అన్నవాడు తన జ్ఞానాన్ని 10 మందికి పంచిపెట్టాలి తప్ప అహంకరించి ప్రద్యుమ్నుడిలా ఉండకూడదు. నేను నీకాయనను కలుసుకునే అవకాశం ఇస్తున్నాను. నీవాయన జ్ఞానం 10 మందికి ఉపయోగపడేలా చేయాలి. అది నీకు తప్ప మరెవరికీ సాధ్యం కాదు అన్నాడు. ఆ మర్నాడు ప్రతాపుడు ప్రద్యుమ్నుణ్ణి కలుసుకున్నాడు. ఆయనకు హితబోధ చేశాడు. ఆయన అంతా విని, నాకు చెప్పడానికి నీకేం తెలుసు? నేను చదివిన శాస్త్రాలు ఒక్కొక్కటిగా చెబుతాను. విని నాకు సలహా ఇచ్చే యోగ్యత నీకున్నదో లేదో తెలుసుకో అంటూ 4 రోజుల పాటు ప్రతాపుడికి రకరకాల శాస్త్రాలు వివరించాడు. అన్ని రకాల శాస్త్రాలుంటాయని ప్రతాపుడికి తెలియదు. అతడు ముందు ఆశ్చర్యపోయినా తర్వాత నెమ్మదిగా తేరుకుని, మీకెన్ని శాస్త్రాలు తెలిసినా సామాన్యుడికి అర్థమయ్యేలా చెప్పడం రాదు. నాకు మీ అంత శాస్త్రజ్ఞానం లేదు. కానీ సామాన్యుడికి పనికొచ్చేలాగా ఎన్నో మేలు చేసే ఉపాయాలు చెప్పగలను అని తను చేసినవన్నీ ఏకరువు పెట్టాడు. అందులో నరేంద్రుడికి చెప్పిన ఉపాయం కూడా ఉంది. ప్రద్యుమ్నుడిదంతా విని, నీ ముఖంలో తేజస్సు చూసే నువ్వు గొప్పవాడివని గ్రహించాను. నువ్వు మాట్లాడాక పూర్తిగా నిన్ను అర్థం చేసుకున్నాను. ప్రపంచానికి కావలసింది నీ వంటి వాళ్లే, నా వంటి వాళ్ళు కాదు. నువ్వు ప్రజల మధ్య ఉండగా నా తెలివి వెలవెలబోతుంది. అందువల్ల నేనీ ఆశ్రమంలోనే ఉంటాను. నువ్వు ప్రజలకు మధ్య ఉండి ఎప్పటిలాగే మంచి పనులు చేస్తుండు అన్నాడు. ప్రతాపుడు అక్కడి నుంచి తిరిగి వచ్చి జరిగింది తండ్రికి నరేంద్రుడికి కూడా చెప్పాడు. ప్రద్యుమ్నుడంతటి వాడి చేత నీ అంతటి వాడు లేడనిపించుకున్నాక అతడి అహంకారానికి పట్టపగ్గాలుండవని వాళ్ళిద్దరూ భయపడ్డారు. కానీ ఆనాటి నుంచి ప్రతాపుడు తనను గురించి గొప్పలు చెప్పుకోవడం మానేశాడు. అడిగిన వారికి మంచి మంచి సలహాలిస్తూనే ప్రతాపుడంతటి వినయశీలుడు లేడని పేరు తెచ్చుకున్నాడు. ప్రతాపుడి తండ్రి ఒక్కడే కొడుకులోని మార్పుకు కారణం గ్రహించాడు. అదేమిటంటే ప్రద్యుమ్నుడు మహాజ్ఞాని అనడంలో సందేహం లేదు. అంతటి జ్ఞాని ప్రతాపుడిని పొగిడి తను ప్రజల మధ్యకు రాకుండా తప్పించుకున్నాడు. ప్రజలకు సలహాలిచ్చి పేరు తెచ్చుకోవాలన్న తాపత్రయం జ్ఞానులకుండదు.
ఆ విషయం ప్రతాపుడికర్ధమై తను జ్ఞాని కాదని గ్రహించాడు. అనుకున్నది సాధించడం ప్రతాపుడి అలవాటు. ప్రద్యుమ్నుడిని ప్రజల మధ్యకు తేగలనని అతడనుకున్నాడు. కాని అది సాధ్యపడలేదు. తనకంటే తెలివైన వారి దగ్గర తన తెలివి రాణించదని అప్పటికి అతడికి అర్థమైంది. ప్రద్యుమ్నుడు అతడికి లేని తెలివిని పొగిడి అవినయంతోనే అతడిని ఓడించాడు. ఎదుటివాడిని అవినయంతో కాక వినయంతోనే ఓడించి లొంగదీసుకోవచ్చునన్న కొత్త విషయాన్ని ప్రతాపుడు తెలుసుకున్నాడు. అది తెలిసాక అతడిక అహంకారిగా ఉండలేదు.